అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తానేమో మీకు ఏడోలో తెలియజేస్తాను చూడండి. నెట్తో పోల్చుకుంటే దిగుమతి తగ్గిందా లేదా పెరిగిందా, అలాగే ఏం రేట్లు వెళ్తున్నాయేమని మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ యావరేజ్ సెకండ్ first ఏ విధంగా వెళ్తుందేమో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో యావరేజ్గా ఏం రేట్లు వెళ్తున్నాయి, అలాగే మీడియాలో మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయేమో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వెలంపాట్లు అయితే స్లో అయితే లేదు, కాకపోతే నెట్తో పోల్చుకుంటే టాప్ రేట్ మాత్రం తగ్గింది. గోల్డెన్ టొమాటో మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే రెండు వందల తొంభై రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలు అన్నీ రెండు వందల ముప్పై రూపాయలు కాటి ఇంకా రెండు వందల నలభై, రెండు యాభై, అరవై, డెబ్బై, రెండు వందల తొంభై రూపాయల వరకు క్లాసు. మీడియాలు ఏమన్నా ఉంటే నూట యాభై ఇంకా రెండు వందల ముప్పై రూపాయల వరకు మీడియాలు. సో ప్రస్తుతానికైతే మన అనంతపురం మార్కెట్ సంబంధించి అప్డేట్ వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు టాప్. अभी तक दो सौ नब्बे రూపాయలు చల్ రहा है आज అనంతపురం టమోటా మార్కెట్లో. ప్రస్తుతానికైతే రెండు వందల తొంభై రూపాయల వరకు జరిగింది. రిమైనింగ్ మండీలో ఇంతకు మించి అన్న వెళ్ళిండొచ్చు, లేదా ఇదే రేట్లో అయినా ఉండొచ్చు, లేదా ఇంతకు మించి తక్కువ అంటే ఇంతకన్నా తక్కువ వెళ్ళిండొచ్చు, చెప్పలేము. సో ప్రస్తుతానికైతే మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు టాపు. మంచి క్లాస్ ఐటాలన్నీ రెండు వందల ముప్పై ఇంకా రెండు వందల నలభై, రెండు యాభై, అరవై, డెబ్బై, తొంభై, రెండు వందల తొంభై రూపాయల వరకు క్లాసు. మీడియాలు ఏమన్నా ఉంటే నూట యాభై ఇంకా నూట యాభై, నూట నలభై ఇంకా రెండు వందల రూపాయల వరకు మీడియాలు. సో ప్రస్తుతానికైతే ఇది అప్డేట్ మన అనంతపురం మార్కెట్ సంబంధించి. చూద్దాం రిమైనింగ్ మండీల్లో ఇంతకు మించన్న వెళ్ళినచ్చు, లేదా ఇవే రేట్లోనే ఉండొచ్చు. మార్కెట్ అయితే కొంచెం ఒక పది ఇరవై రూపాయలు కొంచెం అటు ఇటుగానే అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా తక్షణ దాకా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉంటే కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఇప్పుడు అవైలబుల్గా ఉంటాయి. తక్షణ మెయిన్గా గ్రోత్కి, పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి. మీకు ఎవరికైనా అనంతపూర్ కానీ అలాగే ప్యాపిలి, కళ్యాణదుర్గం, ముదిగుబ్బ, అలాగే కనేకల్ ప్రతి ఏరియాకి మీకు ఆర్టీసీ నవత ఉన్నాయండి. పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.